హాయ్ వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ ముంబై ఇండియన్స్ మొత్తానికి డబ్ల్యూపిఎల్ ప్రస్తావన ముగిసేసింది డబ్ల్యూపిఎల్ జర్నీ కంప్లీటెడ్ ఇక ఐపీఎల్ వైపు మన దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది సో ఇక ముంబై ఇండియన్స్ ఘనమైన విజయాన్ని సాధించి స్వల్ప తేడాతో విజయం సాధించి రెండవ టైటిల్ని తన గుప్పెట్లో వేసుకోవడం జరిగింది సీజన్ త్రీ ఛాంపియన్ ముంబై ఇండియన్స్ చాలా రసవత్తరమైన మ్యాచ్ అయితే జరిగింది సో ఎలా జరిగింది ఎలాంటి నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి అనేది మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం So let's move into the topic
yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న ఢిల్లీ క్యాపిటల్స్ ఓకే వాళ్ళకి మామూలు స్టార్ట్ కాదు అదిరిపోయే స్టార్ట్ అయితే రావడం జరిగింది ఎందుకంటే ఫస్ట్ త్రీ ఓవర్స్ వరకు స్ట్రగుల్ అవుతూ వచ్చింది ఎంఐ టీం ఓపెనర్స్ అయితే ఫైవ్ స్కోర్ ఉన్నప్పుడు ఎలీ మ్యాథ్యూస్ త్రీ రన్స్ వేసి అవుట్ అవడం జరిగింది చాలా ఆ, మంచి స్టార్ట్ అయితే అనుకున్న స్టార్ట్ అయితే కాదు ఆ- ఆ తర్వాత చాలా వరకు ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి ఆ, కింద నుంచి ఎలాగో రన్స్ రావట్లేవు అని చెప్పేసి పైనుంచి రన్స్ కొట్టే ప్రయత్నం చేసింది యస్తిక ఆ మూమెంట్లోనే బౌండరీ సాధించడం ఆ తర్వాత నెక్స్ట్ బాల్లోనే బౌండరీ సాధించే క్రమంలోనే ఆ, జమైమాకి క్యాచ్ ఇచ్చి అవుట్ అవడం జరిగింది యస్తిక భాటియా సో తన అవుట్ అయింది ఎయిట్ స్కోర్ ఉన్నప్పుడు అంటే తన వ్యక్తిగత score eight score team score fourteen ఉన్నప్పుడు సెకండ్ వికెట్ పడిపోయింది ఆ తర్వాత హర్మన్ప్రీత్ కౌర్ అండ్ మంద సారీ నాట్ స్కివర్ బ్రంట్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ చేశారు అంటే ఫస్ట్ ఫ్యూ ఓవర్స్ చూసారు ఎలా ఉంది పిచ్ ఎలా బాల్స్ బౌన్స్ స్లో అవుతున్నాయి అంటే ఇవన్నీ చూసి ఆ తర్వాత హర్మన్ప్రీత్ కౌర్ తన ఆటని బయటకు తీసింది సో మంచి హాఫ్ సెంచరీతో రాణించడం జరిగింది ఫైనల్ మ్యాచ్లో ఫైనల్ నాక్ మంచి అద్భుతమైన నాక్ అని చెప్పుకోవచ్చు నాట్ స్కివర్ బ్రంట్ మంచి సహకారం అందించడం అయితే not Sciver Brunt thousand runs complete చేసుకున్న మొదటి మహిళా క్రికెటర్గా రికార్డు నెలకొల్పింది ఇన్ డబ్ల్యూపిఎల్ ఆ తర్వాత ఫైవ్ హండ్రెడ్ రన్స్ కూడా కంప్లీట్ చేసుకుంది ఆరెంజ్ క్యాప్ లీడర్ బోర్డులో five hundred and twenty three runs చేసింది అయితే ట్వం తన వ్యక్తిగత స్కోర్ ట్వంటీ సారీ ట్వంటీ కూడా కాదు థర్టీ స్కోర్ చేసింది అయితే థర్టీ స్కోర్ చేసినప్పుడు అండ్ డ్రింక్స్ బ్రేక్ వచ్చిన తర్వాత ఒక ఫస్ట్ ఫైవ్ బాల్స్ వరకు వికెట్ పడలేదు. లాస్ట్ బాల్ ఆఫ్ the ఓవర్కి నాట్ స్కివర్ బ్రంట్ అవుట్ అవడం జరిగింది. సో వీళ్ళ మధ్య వచ్చిన partnership eighty nine partnership break అయింది. ఒకనొక స్టేజ్లో వీళ్ళు one seventy one eighty target set చేసేలానే కనిపించారు, ఎందుకంటే అలా సాగింది. అనాబెల్ సదర్లాండ్ ఓవర్లో మాత్రం ఒక ఫోర్ ఒక సిక్స్ సాధించింది హర్మన్ప్రీత్ కౌర్. అయితే జెస్ జాన్సన్ ఓవర్లో మాత్రం హ్యాట్రిక్ ఫోర్స్ నమోదు చేసింది. దాని కారణంగానే మంచిగా స్కోర్ని పుటప్ చేసింది. ఆ తర్వాత నాట్ స్కివర్ బ్రంట్ అవుట్ అయిన కొద్దిసేపటికే హర్మన్ప్రీత్ కౌర్ కూడా అవుట్ అయింది. అమన్జోత్ కౌర్ని ఒక ప్లానింగ్తో దించడం జరిగింది. అమన్జోత్ కౌర్ వల్లే score one hundred and fifty close to one fifty రావడం జరిగింది. కమిలిని టెన్ రన్స్ వేయగా లాస్ట్లో సంస్కృతి గుప్తా ఎయిట్ రన్స్ చేసింది. సంస్కృతి గుప్తాతో కలిసి ఓ partnership, small partnership fourteen runs Amanjot Kaur చేయడం జరిగింది. సో మొత్తంగా ట్వంటీ ఓవర్స్లో one hundred and forty nine score score అయితే చేసింది. సెవెన్ వికెట్స్ కోల్పోయింది. అన్నాబెల్ సదర్లాండ్కి ఒక వికెట్, ఆ తర్వాత Marizanne Kapp two wickets, Charani two wickets, ఆ తర్వాత జెస్ జాన్సన్కి కూడా టూ వికెట్స్ అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ ఎయిట్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఢిల్లీకి ఓకే ఎంఐతో పోలిస్తే చాలా మంచి స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. అంటే స్టార్టింగ్లో మెగ్లానింగ్ మంచి ఫోర్స్ కొడుతూ వచ్చింది. స్కోర్ ఫిఫ్టీన్ ఉన్నప్పుడు నాట్ స్కివర్ బ్రంట్ తన వికెట్ని తీయడం, అయితే నాట్ స్కివర్ బ్రంట్ ఎప్పుడైతే మెగ్లానింగ్ని అవుట్ చేసిందో థర్టీన్ రన్స్ దగ్గర మళ్ళీ షఫాలి వర్మ స్ట్రగుల్ అవుతూ వచ్చింది. షబ్నమ్ ఇస్మాయిల్ తన వికెట్ని తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత పార్ట్నర్షిప్స్ రాకుండా జాగ్రత్త పడ్డారు. ఎంఐ చాలా మంచి ఎఫర్ట్స్ ఇచ్చారు, బౌండరీస్ కొన్ని ఆఫ్ చేశారు. కానీ forty four for the loss of four wickets దగ్గర నుంచి జమే జమైమా థర్టీ రన్స్ వేసి ఎప్పుడైతే అవుట్ అయిందో ఇంకా ట్రబుల్లో పడింది. కానీ మారిజాన్ కప్ పోటీలో ఉంచే ఉంచేలా చేసింది. ఎందుకంటే తను ఫార్టీ రన్స్ వేసింది, బట్ తన నాకు వృధానే అయిపోయిందని చెప్పుకోవచ్చు. హాఫ్ సెంచరీకి చేరువలో వెళ్తున్న టైంలో డాట్ బాల్స్ ప్రెషర్, ఆ డాట్ బాల్స్ ప్రెషర్ని తట్టుకోలేక మొత్తానికి మారిజాన్ కప్ ఫార్టీ రన్స్ వేసి షాట్కి ట్రై చేసి అమేలియా బో అమేలియా కర్ బౌలింగ్లోనే తనే క్యాచ్ పట్టడం జరిగింది. సో లాస్ట్కి సారీ, ఇది వికెట్ తీసింది నాట్సీవర్ బ్రంట్. నాట్సీవర్ బ్రంట్, శిఖా పాండే వికెట్ కూడా బ్యాక్ టు బ్యాక్ బాల్స్లో బ్యాక్ టు బ్యాక్ వికెట్స్ రావడం గేమ్కి మొమెంటం టర్న్ అనిపించింది అని చెప్పుకోవచ్చు. మొమెంటం మొత్తం ముంబై వైపు తిరిగిపోయింది. నిక్కీ ప్రసాద్ చేయాల్సిన ప్రయత్నం అంతా చేసింది, కానీ ట్వంటీ ఫైవ్ రన్స్తో నాట్అవుట్గా ఉండాల్సి వచ్చింది. ఇక జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయింది కాబట్టి సో మొత్తానికి ఎయిట్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది ఎంఐ. రెండో టైటిల్ని తన గుప్పెట్లో వేసుకుంది. ఇక ప్లేయర్ ఆఫ్ the match వచ్చేసి హర్మన్ ప్రీత్ కౌర్ని వరించగా, ప్లేయర్ ఆఫ్ the match Harman ప్రీత్ని వరించగా, ఇక ఈ టోర్నమెంట్లో వచ్చిన అవార్డ్స్ గురించి చూసుకున్నట్టయితే ప్లేయర్ ఆఫ్ the టోర్నమెంట్గా నాట్సీవర్ brunt five hundred and twenty three wickets.
Hello.
అయితే పవర్ఫుల్ క్యాప్ రేస్లో ఎలీ మ్యాథ్యూస్ అండ్ అమేలియా కెర్ ఇద్దరు ఉండగా బెస్ట్ ఎకానమీ ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళనే పవర్ఫుల్ క్యాప్గా సెలెక్ట్ చేశారు.
हाँ, हाँ। ओके। हेलो।
అది కూడా అమేలియా కెర్కి రావడం జరిగింది పవర్ఫుల్ క్యాప్.
हेलो। यहाँ
అలాగే Herbalife catch active of the season కింద అన్నాబెల్ సదర్లాండ్ వచ్చింది.
अ, तुम्हारा घर क्या है ये? कौन सा?
తర్వాత సిక్సర్స్, హైయెస్ట్ సిక్సర్స్ ఈ సీజన్లో ఎవరు బాదారో వాళ్ళకి దాంట్లో యాష్లీ గార్డ్నర్ ఎయిటీన్ సిక్సర్స్ తన పేరిట ఉంది.
हेलो। मैं हैदराबाद से।
ఆ తర్వాత super striker of the season వచ్చేసి చినల్ హెన్రీకి వరించడం జరిగింది.
हाँ। ए, ए, क्या, क्या स्टोर है?
ఇక ఇవి ఈ టోర్నమెంట్లో. ఇక emerging player of the season కింద అమర్జోత్ కౌర్ని వరించింది award.
क्या स्टोर? Fabric store.
Okay friends, thank you. ఇక ఈ డబ్ల్యూపీఎల్ జర్నీ మీకు ఏ విధంగా అనిపించింది, ఏ మ్యాచ్ బాగా ఎంజాయ్ చేశారు అనేది మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
तुम कहाँ से, हैदराबाद से या बेंगलोर से कहाँ?
Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి.
हाँ।
మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
हाँ सर।